గోవిందే నమః. అందరికీ జై శ్రీరామ్. కొత్త వింత కేసు ఒకటి మన దృష్టికి వచ్చింది. ఆ కేసు మీద కాస్త దృష్టి పెడదాం. ఎందుకంటే జనాలకి ఇలాంటి విషయాల మీదే శ్రద్ధ ఎక్కువ. కొత్త ఒక వింత పాతక రోత అనే సామెత మీ అందరికీ తెలుసు కదా. ఏది సోషల్ మీడియాలో కొత్తగా వస్తుందో జనాలు వింతగా దాన్ని వేలం వెర్రిగా ఫాలో అయ్యి పిచ్చోళ్ళయ్యి గొర్రెలయ్యి తర్వాత మోసపోయి మూసుకు కూర్చుంటారు. అది అత్యంత సహజం. ఎవరికి? మన హిందూ బంధువుల్లో కొందరు అమాయకులకి. ఆ అమాయకుల కళ్ళు కాస్త తెరిపించడానికి నేను చేసే ప్రయత్నమే ఈ వీడియో. ముందుగా అయితే ఒక కామెంట్ చూసే ప్రయత్నం చేయండి. మీ దృష్టికి ఇంకో విషయం రాలేదు. ఇన్స్టాలో అంటే ఇన్స్టాగ్రామ్లో ఒక ఛానల్ వాళ్ళు పాత చెప్పుకి మేకు కొట్టి ఏదైనా వస్తువులు పోయిన వాళ్ళు అనుమానం ఉన్నా వాళ్ళ పేరు చెప్తున్నారు. దొంగ పేరు రాగానే ఆ చెప్పు తిరుగుతుంది. ఆ పేరు చెప్పే ఆయన అమ్మవారు చెబుతుంది అంటున్నారు. ఆ పాత చెప్పుకి అమ్మవారి పేరు, కలికాలం కాకపోతే ఇదనమాట. ఇది గమనించాను నేను ఈ మధ్యకాలంలో ఇన్స్టాగ్రామ్లో ఇలాంటి రీల్స్ ఎక్కువ చేస్తారనమాట. పైన ఫోన్ నెంబర్లు ఇచ్చుకుంటున్నారు. ఈ ఫాలో అయ్యే వాళ్ళు వాటిని కూడా బ్లైండ్గా ఫాలో అవుతున్నారు. అంటే గుడ్డిగా కళ్ళు మూసుకుపోయి, అంటే అజ్ఞానంతో ఫాలో అవుతున్నారు. కారణం ఏంటంటే కలి ప్రభావం అంతే. మీకు తెలియాల్సిన విషయం ఏంటో తెలుసా? వీటిని ఎప్పుడు నమ్ముతారో, ఎప్పుడు వీటి వైపుకు మీ మనసు వెళుతుందో వెంటనే క్షుద్ర దేవతలు మీ మనస్సుని ఆవహిస్తాయి, పట్టుకుంటాయి. అక్కడి నుంచి దరిద్రం పడుతుంది, గుర్తుపెట్టుకోవాలి. క్షుద్రమైన పనులు, రకరకాల ఇలాంటి క్షుద్ర ప్రక్రియలు, వాటిని అసలు చూడటము, వాటి మీదకి మన దృష్టి పోవడం, మన మనసు వాటిని ఆకర్షించడం, పట్టుకోవడం ఎప్పుడు జరుగుతుందో అప్పుడే ఇంట్లో దరిద్రం పడుతుందన్న విషయము బాగా గుర్తుపెట్టుకోవాలి. మళ్ళీ చెప్తున్నా, ఈ క్షుద్రమైన విషయాలపైకి నీ దృష్టి మనసు పోతుంది అంటే తమోగుణం నిన్ను ఆవహిస్తుందని అర్థం. ఎప్పుడు నిన్ను తమోగుణం ఆవహిస్తుందో అప్పుడు నీకు ఇంటిలో పాదికి దరిద్రం పడుతుంది. నువ్వే పని చేసినా కలిసి రాదు. పశువులు కూడా నీకంటే ఉన్నతంగా బ్రతుకుతాయి. పశువుగా కూడా నీవు మనిషి మెత్తి బ్రతకలేని పరిస్థితికి వచ్చేస్తావు అనమాట. అలాంటి దౌర్భాగ్య పరిస్థితికి ఇలాంటి చెత్తంతా చూసేసి మనసుకి ఎక్కించుకొని ఆ పరిస్థితికి రాకండి. సరే, ఈ విషయానికి వస్తాను నేను. ఇవన్నీ కూడా క్షుద్రమైన కొన్ని రకాల ప్రక్రియలు అనమాట. మనకి సహజంగా ఇంట్లో సెల్ ఫోన్లు కానీ పర్సు కానీ ఏవో వస్తువులు పోవడం జరుగుతూ ఉంటుంది కదండి. ఎంతో కొంత మన వస్తువు పోయిందంటే బాధగా ఉంటుంది. కొందరు గబాలన వెడుతూ ఉంటే దారిలో పర్సు పోతుంది. చాలామందికి సెల్ ఫోన్లు పోతూ ఉంటాయి. అలాగే కొన్ని విలువైన వస్తువులు పోతూ ఉంటాయి. చిన్న చిన్న బంగారపు వస్తువులు గబాలన కనిపించకుండా పోతూ ఉంటాయి. దాంతో మహిళలు కంగారు పడుతూ ఉంటారు. ఏదైనా పోయినప్పుడు ఇప్పుడు అది ఎవరు తీశారు తెలుసుకోవాలి అనే క్యూరియాసిటీ సహజంగానే అంతర్లీనంగా మానసికంగా ఎవరికైనా జనిస్తుంది. ఒక వస్తువు పోయిందంటే వస్తువు ఎవరు తీశారు అని తెలుసుకోవాలని ఇంట్రెస్ట్ ఎక్కువగా ఉంటుందన్నమాట. అలాంటి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే ఇదిగో ఇలాంటి వ్యాపారులకి ముడి సరుకు, గుర్తుపెట్టుకోవాలి. వీళ్ళు ఏం చేస్తారంటే పాత చెప్పు ఒకటి తీసుకొస్తారన్నమాట. దానికి ఏదో ఒక మేక్ కేసు కొట్టి చెప్పులు ఏలాడుతూ ఉంటుంది కదా. సహజంగా ఇలాగ ఏలాడేది కొంచెం ఇలా ఇలా కదులుతూ తిరుగుతూ ఉంటుందన్నమాట. వీళ్ళు ఎవరైనా అనుమానం ఉంది అంటే వాళ్ళ పేర్లు చెప్తూ ఉంటారు కదా. చెప్పు కాస్త కదిలినప్పుడు ఈ పేరు చెప్పినప్పుడు ఈ పాత చెప్పు కదులుతుంది అంటే వీళ్ళే దొంగతనం చేశారు అంతే. ఇక వాడి మీద పడి వాడు నిజం చేశాడా కరెక్టా కాదా తెలియకుండా వాడిని బాధపడేయడం. ఈ చెప్పు కరెక్ట్గా దొంగ పేరు చెప్పినప్పుడు లేదంటే ఎవరిదైనా పేరు చెప్పినట్టు ఎందుకు కదులుతుంది అంటే వీళ్ళు ఏం చెప్తున్నారంటే చెప్పులో అమ్మవారు ఆవహించి ఉంది కాబట్టి దొంగ పేరు వినగానే చెప్పులో పాత చెప్పులో తెగిపోయిన పాత చెప్పులో ఆవహించి ఉన్న అమ్మవారు కదులుతూ ఉంటుంది. చెప్పులో అమ్మవారు ఆవహించి ఉందని చెప్తున్నారంటే వీడి బుర్రలో తుప్పు బూజు ఆవహించి ఉందని అర్థం చేసుకోవాలి మనం. అది కూడా అర్థం కాని అజ్ఞానులు ఇలాంటి వేధవలను కూడా నమ్ముతారు, మోసపోతారు, గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ కూడా క్షుద్ర ప్రక్రియలు, అసలు చట్టరీత్యా నేరం కూడా. Drugs and magical remedies act కింద ఇవన్నీ చట్టరీత్యా నేరం. ఇలాంటి విచిత్రాలు, దేవుడి పేరుతోటి అద్భుతాలు, దేవుడి పేరుతోటి మాయలు, మ్యాజిక్లు ఇవన్నీ ప్రచారం చేయడము అసలు చట్టరీత్యా నేరం. కానీ వీళ్ళేంటంటే ఎవరు కంప్లైంట్ ఇస్తారు అనేసి అసలు లెక్క లేకుండా ఈ ఇన్స్టాగ్రామ్లో వీటిలో చెలరేగిపోతున్నారు. ప్రజలు గమనించాలి విషయం. ఈ మధ్య కాలంలో ఒక ఇన్సిడెంట్ జరిగిందనమాట. ఒక వ్యక్తిది ఫోన్ పోయింది. ఎక్కడ జరిగింది ఆ ఇన్సిడెంట్? నెల్లూరు దగ్గర ఒక విలేజ్లో. అప్పట్లో నేను ఒక వీడియో కూడా చేశాను సాయంత్రం వేళ. ఫోన్ పోతే పాపము అతగాడు ఏం చేశాడంటే, నా ఫోన్ పోయింది, ఖరీదైన ఒక 10,000 రూపాయల ఫోను అని ఒక తను బాగా నమ్మే ఒక జ్యోతిష్కుడు, వాడెవడో ఊర్లో చిన్న చిన్న తంత్రాలు అవి చేసుకుంటూ ఉంటాడు అనమాట, క్షుద్ర పూజలు చేసుకునేవాడు. వాడి దగ్గరికి పోయి అడిగాడు ఫోన్ పోయిందని. వాడేం చేశాడంటే, వాడు కూడా గురువే కదా, అప్పుడప్పుడు వీడింటికి వస్తూ ఉంటాడు అనమాట. పాపము వీళ్ళింటి పక్కన ఇంట్లో తల్లిదండ్రులు లేని ఒక పాప ఉందన్నమాట, చిన్న పిల్ల, వాళ్ళ మేనత్త దగ్గర పెరుగుతూ ఉందన్నమాట. పక్కింట్లో పిల్ల ఉంది కదా, నా పిల్ల కాజేస్తుంది అనేసి అన్యాయంగా ఆ పసిబిడ్డ ఆడపిల్ల మీద నేపం వేసేసాడు ఈ దొంగ జ్యోతిష్కుడు, క్షుద్ర పూజలు చేసుకునేవాడు. వాడిని వీడు నమ్ముతాడు కదా, ఓహో నా ఫోన్ మా ఇంటికి వచ్చి పక్కింటి పిల్ల ఆడుకోవడానికి వచ్చి కాజేసిందేమో అనుకోని అక్కడికి వెళ్ళి మా గురువుగారు చెప్పారు కాబట్టి ఇది 100% నిజమేనని ఆ పసిదాన్ని అడిగితే నేను తీయలేదంటే ఒప్పించడానికి నానా రకాలుగా తిప్పలు పడి కొట్టి, అప్పటికే ఆ అమ్మాయి నేను తీయలేదు మొర్రో అని ఆ పిల్ల ఏడుస్తుంటే ఆ పిల్లని పొయ్యి దగ్గర తీసుకెళ్ళి కట్టెలు కాల్చి వాతలు పెట్టారు ఆ పిల్లకి. నిజం చెప్పు, నిజం చెప్పు, ఫోన్ ఎక్కడ పెట్టావు, నువ్వు తీసావనే మా గురువు గారు చెప్తున్నారు అని. విషయం తెలిసి గ్రామస్తులు పోలీసులకు ఫోన్ చేస్తే పోలీసులు వచ్చి వీళ్ళందరినీ, ఆ పిల్లని హింస పెట్టిన వాళ్ళందరినీ తీసుకెళ్లి లోపలేసి ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. ఈ పిల్ల మీద చెప్పిన వాడికి కఠిన కారాగార శిక్ష వేసి నడిబజార్లో ఉరిదీయాలన్నమాట. ఇలాంటి క్షుద్ర పూజలు చేసి కనీసం పసిబిడ్డ దాని మీద చెప్పకూడదే అని ఇంగితం కూడా లేని వాడికి కళ్ళు మూసుకుపోయి చిన్న చితకా విషయాలు కూడా ఎవరెవరో నమ్మేయడం, వాళ్ళని గురువులను చేసేయడం. ఏంటి గురువులు, నా చెప్పులు పోయాయి, నా పెన్ను పోయింది, నా చార్జర్ పోయింది, నా పర్సు పోయింది, చిన్న చిన్న వస్తువులు కూడా ఎవడో చెప్పాలి. అది చెప్పింది ఏదో కరెక్ట్గా నీకు అలా కొంచెం అనిపించిందంటే కర్మాలి, ఇక వాడు నీ గురువు, నీ జీవితాన్ని తీసుకెళ్ళి వాడి చేతిలో పెట్టేస్తావు. ఈ క్షుద్రులు ఈ తమో గుణాలతో తమో గుణ భూయిష్టమయ్యి శ్మశాన తాంత్రిక కర్ణపిశాచ ఇట్లాంటి పనికిమాలిన సాధనలు చేసే పనికిమాలిన అడ్డగాడిదలు మొత్తం మీ గురువులైనా వాళ్ళ చేతుల్లోనే మీ జీవితం పెడతారు. ఇలా చెప్పుల్లో అమ్మవారు ఆవహించిందని, ఇంకా కొందరు పాత చేటలు చినిగిపోయినవి, పిగిలిపోయిన పాత గుడ్డలు, ఇంకా కొన్ని చెప్పకూడదు పబ్లిక్లో, పరమ అసహ్యమైన జుగుప్సాపరమైన పనులన్నీ కూడా కొన్ని రకాల క్షుద్ర తంత్రాల పేరుతో చేస్తూ ఉంటారు. కర్మగలవన్నీ కూడా ఇన్స్టాగ్రామ్ బాగా యువత చూస్తున్నారు కదా, దాంట్లో బాగా చూపిస్తున్నారు. యువత తెలిసి తెలియని వయసులో ఆధ్యాత్మిక సాధన అంటే ఏమిటో తెలియదు, భక్తి జ్ఞాన వైరాగ్యాలు ఏమి తెలియవు వాళ్ళకి. తెలియక పాప ఇలాంటివన్నీ చూసేసి విచిత్రాలన్నీ వింతలన్నీ కూడా ఇవి వెధవలు చెప్పే, ఈ బనిహ్మాన్ వాళ్ళు చెప్పేవన్నీ విని కూడా నిజమే అనుకుని నమ్మి చాలామంది అలాంటి సాధనల వైపుకి వెళ్ళి వాళ్ళ జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. మరలా చెప్తున్నా, క్షుద్ర సాధనల మీదకు మనసే వెళ్ళకూడదు. చూసినా కూడా స్కిప్ చేసేయండి. ఇలాంటివి షార్ట్స్, ఇలాంటివి రీల్స్ అస్సలు చూడకూడదు. మనస్సు కళ్ళు వాటి ఆకర్షితములు అవ్వకూడదు. చక్కగా మీ ఇంట్లో మీరు ఆరాధించిన దైవాన్ని మీరు ఆరాధించుకోండి, సరిపోతుంది. ఈ క్షుద్ర సాధనల మీద ఎప్పుడు మనసు పోతుందో, ఈ క్షుద్రులతో మీరు ఫోన్లో మాట్లాడినా సరే ఇంట్లో పరమ దరిద్రం పడుతుంది. ఇంట్లో ఉండే ఇంటి దేవతలు ఆగ్రహిస్తారు, మీ పితృదేవతలు ఆగ్రహిస్తారు. గుర్తుపెట్టుకోండి, క్షుద్రత్వము అస్సలు పనికిరాదు. ఇలాంటి ప్రక్రియలకు అందరూ దూరంగా ఉండాలి. పిచ్చ పిచ్చివన్నీ ప్రచారం చేస్తారు. ఎవరో యాంకరు మా ఊర్లో అర్ధరాత్రి 1 గంటప్పుడు దెయ్యం తిరుగుతూ ఉంటే వీడియో తీస్తాను నేను అని చేసి చూపిస్తూ ఉంటుంది. ఎవరితోటి ఇంటర్వ్యూ చేస్తూ ఉంటుంది. దానిలో ఏవో ఏడుపులు వినపడుతూ ఉంటాయి. అవన్నీ అవసరమా? యూట్యూబ్లోకి సోషల్ మీడియాలోకి అవసరమా చెప్పండి? నాకు దెయ్యం రూపం కనపడింది అంటాడు ఒకడు, దెయ్యం ఏడు వినిపించింది అంటుంది ఇంకొక ఆవిడ, దెయ్యాలని కూడా నేను సీసాలో పెట్టేస్తాను, లైవ్లో పెట్టేస్తానంటాడు ఇంకొకడు వచ్చేసి. ఎక్కడెక్కడ అడవుల్లో తిరగాల్సిన చిత్ర విచిత్రమైన పశువులన్నీ కూడా సోషల్ మీడియాలో ఉన్నాయి. నాకు బాధ ఏంటో తెలుసా? ఇలాంటి పిచ్చివన్నీ కూడా నోరు యువత చూస్తున్నారు. వాళ్ళ చేతిలో ఫోన్ ఉంటుంది, వాళ్ళు ఎక్కువ ఇన్స్టాగ్రామ్లో వాడుతుంటారు కదా. యువత చూసి వీడికి అట్రాక్ట్ అయిపోయి బంగారం లాంటి వాళ్ళ జీవితాన్ని నాశనం చేసేసుకుంటున్నారు. ఆధ్యాత్మిక సాధనలో అడుగులు వేయటం అంటే అది కాదన్న సంగతి తెలుసుకోవాలి. అటువైపు క్షుద్రత్వం జోలికి పోనేకూడదు. ఈరోజు ఎంత ఈ చెత్త పేరుకుపోయిందంటే సోషల్ మీడియాలో ఈ చెత్త మొత్తానికి బలైపోతుంది హిందూ సమాజమే. హిందువులే గుర్తుపెట్టుకోవాలి. ఏది చూస్తే అది నమ్మడం, దేని చూస్తే దాన్ని ఆకర్షించడం. ప్రతివాడు గురువులాగా ముస్తాబై కబుర్లు చెప్తూ ఉంటాడనమాట. క్షుద్ర పూజలు కూడా వేదమంత్రాలు అన్నట్లుగా చెప్తూ ఉంటాడు. ఇవన్నీ నమ్మడం మానేయండి. ఎప్పుడు కూడా సాధకులు లేదా ఉపాసకులు లేదా భక్తులు వాళ్ళది వాళ్ళ అహమేంగంగా గొప్పవాడమని చాటింపు వేసుకోరు, వీధికెక్కి వీరంగం వేయరు. నేను ఎప్పుడూ చెప్తూ ఉంటా, వాళ్ళు ఏదో వాళ్ళ ఆరాధన, వాళ్ళ పద్ధతి, వాళ్ళ మంత్రజపం వాళ్ళు చేసుకుంటూ వాళ్ళ లైన్లో వాళ్ళు కంటిన్యూ అవుతూ ఉంటారండి. ఇలాంటి క్షుద్రులే పబ్లిక్లో అందరూ చూసేటప్పుడు ఇలా చెప్పులో అమ్మవారు ఆవహించింది, నాలో ఆవహించింది, అది ఇది లైవ్లో అమ్మవారు ఆవహించింది, కెమెరా పెట్టినప్పుడే అమ్మవారు ఆవహించింది, ఇంకా అమ్మవారికి పనేమీ ఉండదా? ఇలాంటి తుచ్చులు, దౌర్భాగ్యులు, స్వార్థపరులు, పనికి మాలిన వాళ్ళని నమ్మకండి. నిజంగా జరిగితే అలాంటి అనుభవాలు ఉన్నవాళ్ళు మహాత్ములు, మహనీయులు గుప్తంగా ఉంటారు. ఇలాగ వీధికెక్కి డ్యాన్స్ లేరు, ఇలాగ సోషల్ మీడియాలో ఇంటర్వ్యూల్లో చెప్పుకోరు.
ఇలాగ చేస్తున్నారు అంటే ప్రజలను భ్రాంతికి గురి చేయడం కోసం, వీళ్ళు బాగా పాపులర్ అవ్వడం కోసం, బాగా ఫేమస్ అవ్వడం కోసం, ఫేమస్ అయ్యి వీళ్ళు గురూజీలు మాతాజీలు వేసేసి ప్రజలను ఆకర్షించడం కోసము ఇలాంటి పనులన్నీ చేస్తున్నారన్న విషయాన్ని గుర్తుపెట్టుకుని ఇలాంటి వాడతోటి తస్మాత్ జాగ్రత్త. ఇలాంటి వాడతోటి బాగా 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 దూరంగా ఉండాలి మీరు. అసలు ఇలాంటి వాడి దగ్గర జ్ఞానము కానీ, అంటే మీరు ఆర్జించడానికి ఒక జ్ఞాన సంపద కానీ, భక్తి కానీ, వైరాగ్యం కానీ, పరమ ప్రేమ కానీ ఏమీ ఉండదు వీళ్ళ దగ్గర. తలకమాసిన వాళ్ళు అని గుర్తుపెట్టుకోవాలి. వీళ్ళు చెప్పే పిచ్చివి తుచ్చమైన మాటలన్నీ కూడా తలకెక్కించుకున్నామంటే తల చెడిపోద్ది మనకు. చక్కగా మంచి సద్గ్రంథాలు ఇంట్లో పెట్టుకొని చదువుకోండి. భారతం కొనుక్కొచ్చుకొని చదువుకోండి, రామాయణం చదువుకోండి, భగవద్గీత చదువుకోండి, మంచి మంచి పుస్తకాలు చదువుకోండి, తోచినంతలో పూజ చేసుకోండి, నామస్మరణ చేసుకోండి. మంచివి చూడండి సోషల్ మీడియాలో, చెత్త జోలికి వెళ్ళకండి. తల చెడిపోద్ది, ఇల్లు చెడిపోద్ది, జీవితం గొల్లైపోద్ది. తస్మాత్ జాగ్రత్త. జాగ్రత్తగా ఉండాలనే ఈ వీడియో చేస్తున్నాను. ధర్మో రక్షత రక్షత. జై శ్రీరామ్. కృష్ణ అర్పణ.